Illu illalu pillalu ఈ రోజటి ఎపిసోడ్. ఎప్పుడు ఎదుటోడు చెడిపోవాలని కోరుకుంటే తిరిగి అది వాళ్ళకే రివర్స్ కొట్టిందని అనటానికి ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో శ్రీవల్లి పెద్ద ఉదాహరణ. రైస్ మిల్లో పనిచేస్తున్న సాగర్ గవర్నమెంట్ జాబ్ సాధించాలని అనుకుంటాడు. narmadha సాయంతో ఇంట్లో ఎవరికీ తెలియకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతాడు సాగర్. అయితే అది శ్రీవల్లి కనిపెట్టింది. వాళ్ళని బయట పెట్టడానికి ఇంట్లో దొంగలు పడ్డారని నాటకం ఆడుతుంది శ్రీవల్లి. దాంతో రామరాజుతో సహా అందరూ కర్రలు పట్టుకొని బయటకు వస్తారు. అక్కడ సాగర్ narmadhaల వాళ్ళ కంట పడతారు. రామరాజు ఏంట్రా అక్కడేం చేస్తున్నావు అని అడుగుతాడు. అలా కంగారు పడతావు ఏంట్రా, నువ్వేదో తప్పు చేస్తున్నట్టు, ఆ పుస్తకం ఇలా ఇవ్వురా, నువ్వు చదవడం ఏంటి అని అంటాడు రామరాజు. దాంతో narmadha అయ్యో అదేం లేదు మామయ్య, చల్లగాలి వస్తుందని ఇక్కడ కూర్చున్నాము అని అంటుంది. ఆ బుక్ వాళ్ళ నాన్నకి ఇవ్వబోతుంటే ఆ బుక్ నాది మామయ్య అంటుంది narmadha. మా ఆఫీస్లో జాబ్ చేసే వాళ్ళకి ప్రమోషన్స్ కోసం ఎగ్జామ్స్ ఉన్నాయి, దానికి ప్రిపేర్ అవుతున్నాను అని అంటుంది narmadha. ఏంటమ్మా వల్లి, మనోళ్ళని దొంగలు చేశావు కదా రామరాజ్ అంటాడు. నాకు ఒక డౌట్ ఉంది మామయ్య, ఎగ్జామ్ రాయాల్సింది narmadha అయితే మరి సాగర్ ఎందుకు చదువుతున్నాడు అని అంటుంది శ్రీవల్లి. మనం చదవడం కంటే ఎవరైనా చెప్పిందే మనకు ఎక్కువగా గుర్తుంటుంది, అందుకే సాగర్ చదువుతుంటే నేను వింటున్నా అంటుంది narmadha. నువ్వు చెప్పింది మాకేం అర్థం కావడం లేదు అని శ్రీవల్లి అంటే నాకు అర్థమైంది కానీ అంటుంది ప్రేమ. దీన్నే టెల్లింగ్ మెథడ్ ఆఫ్ టీచింగ్ అంటారు అంటుంది ప్రేమ. అదేంటి నాకు అర్థం కావడం లేదు అని శ్రీవల్లి అంటే నువ్వు చదువుకున్నావు కదా ఎందుకు అర్థం కావడం లేదు అంటుంది ప్రేమ. నీ చదువు మీద నాకు డౌట్ ఉంది అని narmadha అంటే అవునక్క నాకు కూడా డౌట్ ఉంది అంటుంది ప్రేమ. ప్రేమ దాంతో శ్రీవల్లి అబ్బా ఈ చదువుగోల ఎందుకులే కానీ మామయ్య గారు, వాళ్ళు చదువుకోవటానికి వచ్చారంట, నేనే పొరపాటు పడ్డాను అంటుంది శ్రీవల్లి. అవునత్తయ్య మీరందరూ ఎందుకు వచ్చారు అని అంటుంది narmadha. అదేనమ్మా ఇంట్లో దొంగలు పడ్డారని శ్రీవల్లి చూసిందంట, తనే ఇలా మీ దగ్గరకు తీసుకొచ్చింది. దాంతో narmadhaకి మొత్తం అర్థమైపోయింది ఇదంతా శ్రీవల్లినే చేసింది అని. ఇంకా రండమ్మా పడుకుందాం అని అనడంతో రామరాజు ఈ రోజు ఎపిసోడ్ ఎండ్ అయింది. Thanks for watching.